Hello hi friends, welcome to our channel. నేను మీ KMR. So friends, ఇవాళ అయితే మీకు ఒక మంచి ఈస్ట్ ఫేసింగ్ ప్రాపర్టీతో మీ ముందుకైతే వచ్చేసాను. వీడియోలోకి వెళ్ళిపోయే ముందు చిన్న రిక్వెస్ట్, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే నా వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. మీరు కూడా మాతో కలిసి మీరున్న లొకేషన్లోనే రియల్ ఎస్టేట్ చేయాలి అనుకుంటే వెంటనే మా నంబర్కి అయితే కాల్ చేయండి. సో ఫ్రెండ్స్, ఇవాళ మనం ఫస్ట్ వీడియోలోకి వెళ్ళిపోయే ముందు లొకేషన్ గురించి తెలుసుకున్నాం. మనం ఉన్న లొకేషన్ వచ్చేసి జడ్చర్ల శివార్ అనమాట. జడ్చర్ల టౌన్కు, జడ్చర్ల న్యూ బస్ స్టాండ్కు జస్ట్ ఒక 1-1.5 కిలోమీటర్ డిస్టెన్స్లోనే బెంగళూరు హైవే ఫేసింగ్ వెంచర్లో అయితే మనం ఉన్నాము. ఇది మీరంతా క్లియర్గా అబ్జర్వ్ చేయండి. ఇక్కడ మనకు మిడ్ల్యాండ్ ఇంటర్నేషనల్ స్కూల్ కూడా కనబడుతుంది అక్కడ. ఇది మొత్తం కూడా బెంగళూరు హైవే అనమాట. సో ఇక్కడ హైవే మీద వెహికల్స్ వెళ్ళేది కూడా మీరు అబ్జర్వ్ చేయొచ్చు. ఆ హోటల్ పక్కన వెహికల్స్ కూడా వెళ్తున్నాయి. సో అవన్నీ కూడా హోటల్సే అనమాట. అయితే మనకు వెంచర్కు బ్యాక్ సైడ్ కనబడుతున్నది వచ్చేసి 4 ఎకర్స్లో అరవింద మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ అనమాట. అడ్వాన్స్డ్ టెక్నాలజీ తోటి అది రెడీ అవుతుంది. సో ఫ్రెండ్స్, దీనికి పక్కనే మనకు 400 గజాలు అనమాట. ఇక్కడ మీరు అబ్జర్వ్ చేయండి. ఇక్కడ మనం కారు పెట్టిన దగ్గర నుంచి రోడ్డు అనమాట. ఇక్కడ చూడండి, ఈ కారు పెట్టింది 25 ఫీట్ల రోడ్డు. స్ట్రైట్గా అక్కడి నుంచి హైవే మీద నుంచి జస్ట్ ఒక 200-300 మీటర్స్ లోపల రాగానే మనకి ఇక్కడ ప్లాట్లు అయితే స్టార్ట్ అవుతాయి. మనకి ఇక్కడ స్టోన్ అయితే కనబడుతుంది చూడండి. ఈ స్టోన్ దగ్గర నుంచి ఈ స్టోన్ దగ్గర నుంచి ఈ స్టోన్ దగ్గర నుంచి మనకు వరుసగా 3 ప్లాట్లు అయితే ఉంటాయి. సో ఇక్కడ చూడండి, మొత్తము ఈ చివరి వరకు ఈ రోడ్డు ఫేసింగ్ వచ్చేసి మనకు 30 30 30 90 ఉంటుంది. అలానే పొడవు వచ్చేసి 40 ఉంటుంది. మొత్తం 400 గజాలు అనమాట ఈస్ట్ ఫేసింగ్ ప్లాటు. ఇక్కడ నుంచి కరెక్ట్గా 15 కిలోమీటర్లు వెళ్తే మనకు షాద్ నగరు, 50 కిలోమీటర్లు వెళ్తే శంషాబాద్ ఎయిర్పోర్ట్ వచ్చేస్తుంది. అలానే మనకు జస్ట్ ఇక్కడ నుంచి ఒక 3 కిలోమీటర్లు వెళ్తే 40-50 కంపెనీలు ఉన్న గ్రీన్ ఇండస్ట్రియల్ పార్కు, అలానే Narsee Monjee institute of management studies అని యూనివర్సిటీ కూడా ఉన్నాయి. ఎవరైతే ఫ్యూచర్ గురించి ఆలోచన చేస్తున్నారో తక్కువ బడ్జెట్లో ఉన్నాయి. ఇంకా ఏమాత్రం ఆలస్యం చేయకుండా మన నంబర్కి అయితే కాల్ చేసాను ఫ్రెండ్స్. Thank you.